Hi Anna, welcome to my YouTube channel. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు పండగ కదా, షష్టి పండుగ. ఇది ఎక్కువగా పల్లెటూరులో చేసుకుంటారు కాబట్టి ఈరోజు మా అమ్మ షష్టి పండుగ చేయడానికి వచ్చింది. పొలం దూరంగా ఉండడం వలనతో ఇక్కడే వాములో చేస్తున్నారు కాబట్టి నేను వీడియో చేస్తున్నాను మీకోసం. పల్లెటూరులోని షష్టి పండుగ ఎలా చేస్తారో మీకు చూపించాలని వీడియో చేస్తున్నాను, చూడండి.
పొయ్యి గుండెలు పెట్టాకమ్మ
యాళ్ళు దీన్ని వేసుకొచ్చిండవా?
వచ్చింది అదే వెనకంటే. ఏమేమి తెచ్చినారు? బియ్యము, పాలు, చక్కెర, నూనె,
టెంకాయ పట్టుకొచ్చిందని ఇంకొకటి
ఇంకా
చిన్న మెతుకొస్తుంది, ఫోన్ చేయమని దీంట్లో.
పోయ్ గుండ్రాయి ఎత్తుకొచ్చిండవు ఏంది గుండ్రాయి?
ఇది
వద్దా అదే?
పోరా రాళ్ళు ఎత్తుకురా పోరా, ఏడ ఉండి పో
ఇగో టెంకాయ ఉంది కదా,
కావాలి ఆడ పుట్టు
ఇగో టెంకాయ
పుట్టుకి ఆడ పుట్టుంది పుట్టు.
ఇట్లు తిప్పి పెట్ట, రివర్స్ అట్లా. ఇంకా రెండు దగ్గర పెట్టు, సరిపోతుందిలే.
ఇంకొకటి కావాలి చారుకు
ఇప్పుడు సంగ అన్నానికి సరిపోతుంది, సరగ్గాల.
చాలు. ఇవి పెడదాం, ఇవి పెడదాంలే. ఈ రాయి ఉంటుంది కానీ ఈ పక్క, ఈ పక్కగా నా పక్కన
ఇంకో రాదు కావాలని
వద్దులే వద్దులే.
ఇంకోటి కావాలా రాయా చెప్పు.
చెట్లక్క
చెట్లు రాళ్ళు
పూజ చేయాలి కదా ఫస్ట్,
పేపర్ లెక్క
ఫస్ట్ పూజ చేయాల.
పసుపు కుంకుమ అట్లా వేపిలి కదా రాకూడదు. పెట్టు పెట్టు బిర్యానీ అవుతుంది.
కీరా
ఇది ఎంత చేసుకోను ఇదే పొద్దు ఉంటుందా లేదా?
అంటుకోవట్లేమా అంటే
ఊరు అంటుకుంటుందిలే మా అంటే ఏంటన్నావు కదా మరి వాళ్ళ నుంచి
గట్ల పెట్టయితే బిర్యానీ
ఆరుకోలేం దండి గురుమాన్ నీళ్ళు పోసుకుంటాను అంటున్నా.
లే, సన్నానికి వస్తుంది నీళ్ళు.
ఎన్ని పోసుకొచ్చింటాం భీమా దానికి ఎండెత్తుకొస్తుందా
అర్ధ సేరు.
ఎవడు సంక్రాంతి ముందుకే వస్తుంది కదా, ఇది షష్టి పండుగ.
చేస్తే ముందరలో వచ్చేది.
షష్టి అయిపోయినాక సంక్రాంతి.
షష్టి సంక్రాంతి కూడా నీడు ఒక ఆట వచ్చింది, ఆట వెనుకబడింది.
అవునులే,
సంక్రాంతి పండుగ అదేం పండుగ కానీ పొద్దుపొడి చేసేది ఇది బాగా నీట్గా చేయాలి.
సంక్రాంతి పండుగ షష్టి పండుగ ముఖ్యం. అట్లయితే
ఎన్నేళ్ళు అయిందో పండుగ చేసి ఆ రెండేళ్ళు అయింది, చెట్లు అట్లే ఉండే. రెండు ఆటలు చేసింటి కాదా, ఇది ఒక ఆట చేయాల, మూడు ఆటలు అయిపోతుంది. ఇంకా చేద్దాం పోవాలి మీరు ఇంట్లో చేను విడిచిపెట్టే ఉంటుంది.
పితుకుపప్పు కన్నా వంకాయ బజ్జి బాగుంటుంది ఇట్లా దిన్నెల్లో.
వంకాయ బజ్జీ వంకాయలు పిల్లలతో పంపించేది రెడ్డి వాళ్ళ దాంట్లో నేను పోతా
దగ్గరే ఆడే చేనుల మేర ఉంటుంది, బాగుంటుంది.
వాళ్ళ దాంట్లోనే తీసుకొచ్చేది.
ఈ మధ్య ఇట్లా పితికిపప్పులు అవి ఇవి చేసుకునేది.
బాగా చేనులో అవుతా ఉన్నావు అంటే కావు.
ఇంకా చెప్పులు ఉన్నాయి, వాటికి సరిగ్గా పోసేయాలి. ఆడ
హలో హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అనాలి ఇట్లా ఇట్లా చేయను ఇట్లా.
ఎవరన్నా
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్
కొట్టుకుంటే
వస్తుందాను. హాయ్ ఫ్రెండ్స్, హలో కదా, హాయ్ ఫ్రెండ్స్.
హలో హలో
ఏడు శాంస ఇక్కడ సంజ దాంట్లో కలిపెడదాం అట్లా చేపలు పెద్దది ఎత్తుకురాల్సింది. ఓ ఈ అమ్మ పోమ్మ నేను ఆడొత్తు అని పోయి ఏయమ్మ ఉడుకుతావు కదా దింగల్లో. ఇదే దండగా అవుతుంది అయ్యాకేమో ఆమె ఉడుకుతాయి లేదని భయం
లే పాలు వాళ్ళకి
పుడుతుంది.
నేను సూప్ ఎత్తుకోవా
చాలా నీళ్ళు పోతాయి.
సరిపోతుంది,
నువ్వులకు ఉప్పేయాలి అంతే సొప్పున
ఏ సోగదారు చెట్లు
మురిసిపోతే
దారి ముందు కదా బుట్టలో చేయమని బుట్టలేదా
కొంచెంసేపు చేయాలి. అన్నీ తీసాడు.
పూజకు చేస్తుందిలే మనం.
తీయొద్దు, ఇంకా తీయద్దు,
ఏం పేరు నీదే సన్నడా?
చేయాలమ్మా
నీ పేరు చెప్పు.
పెద్ద చేయాల.
తీయద్దు ఇంకా.
ఏం పేరు నీదే
కుమార్ ప్రదీప్.
చెప్పాలా? ఏం పేరు సన్నడా? ఏం పేరు నీదే?
అది.
చూడు మేము పూజకు రెడీ చేస్తుంది.
పోగదాడది.
పుట్టుతాను గిడ్డ అట్లా పెట్టేసిన పోరా పుట్టుతాను అయిపోయి ఇంకేంది అనేది
వీడియో తీస్తా అన్నాడు.
తేప అవ్వ పూజ చేస్తుంది.
ఇది పప్పు దిక్కుతుంది.
గీతకు పప్పు దిక్కుతుంది.
Kita పప్పు దిక్కుతుంది.
ఇక మాకు పసుపు
ఉంది ఎడేసే పెద్ద
ఎత్తుకొచ్చినళ్ళే అన్నయ్య గిన్నెలో.
పసుపు కుంకుమ అన్నీ ఆ బ్యాగ్ బ్యాగ్ ఎత్తుకో ఇక్కడ.
ఇక పసుపు అది పుట్టుతాకంటే
పుట్టుతాకే ఇవి ఈ తాకి కావాలా ఆ తాకి కావాలా?
పుట్టే చాలదే పుట్టుకే.
రెండు వేలు పనులు
మయా అయిపోయి అయిపోయి అయిపోయి
ఉమ్.
చిన్నరు
అయిపోయి చాదుడి ఎట్లుంది?
అన్ని గుర్తు పెట్టుకుందిలే అమ్మ నేను.
అయిపోయి హాయ్ ఫ్రెండ్స్.
అన్ని ఒకటి మర్చిపోకు.
మేము డ్యూటీ చేస్తూ నీకు ఒక పొద్దు ఉండకవుతుందా? ఎక్కడ మాటలు?
అప్పుడు ఇద్దరు ఒకటే.
తెంగ
ఇప్పుడు చెప్తే ఎట్లా పుట్టు మీదకి లేకోకుండా
అట్లే ఒక రెండు ఇట్లా చుట్టూ ఎదిరిచ్చి మధ్యలోకి రెండు వేయి సరిపోతాయి.
అదే
ఇటుకేయి మధ్యలోకి ఇట్లా మధ్యలో వేయకూడదే.
అట్లా తిట్టాలి అదరా ఏంటి పెద్ద
ఇగో ఇట్లా
ఎక్కడ ఇట్టేది పూలు అట్లా పెట్టేది. ఊరికి ఎదురు నీళ్ళు ఆ తట్లోకి రెండు తల్లమునా
చూడు అగ్గి చెట్టు ఆడిందా?
ఇంకండి.
అదే ఇంకా అన్నం వేయాలా ఇటుదా? ఎవరు ఆడుండేది? గుండోపు కాదు.
ఇంకొకటి.
అది వెళ్ళలేవు.
నీళ్ళు పోసుకుని దాంట్లోకేనామా?
అది వీడియో రావాలి అందుకే.
కొద్ది సుట్టదు.
అది చూసరా, సొమ్ములో నీళ్ళు పోసింది.
అది రెండు కట్ చేయదు అట్లా. నీళ్ళు లేవు కాబట్టి మనం ఏం చేయలేము. అది
ముక్కొని రండి.
నేను కొనేది.
చెప్పులేడే.
మీరు ఆటికి బోర్లు కూడా పుట్టుతాకే ఈత కాదు, ఈడ ముక్కొని దగ్గర ఉత్తినే కూకోకుంటే తాత తెచ్చింది ఏంటి?
ఏంటి కెరకమ్మా?
ఉప్పు నీళ్ళు అవి గిన్నెలో తింటామమ్మా. నేను గిన్నెలో తింటావా?
మీరే తినండి ఆకలిలో.
పోతాం కెరక. ఏ
ఎంటకు చూడం తీసే.
కాలిపోతుంది ఆకు. దాన్ని
సరే వా.
చాలే
తీసుకొని నువ్వు అడ్రొబ్బ అక్కడ పెట్టా అంటే మూడు మూసుకుపోయింది, భూములు లేవు.
చాలే.
అది క్లీనింగ్ పెట్టుకొని ఉత్తనే వాళ్ళు ముందులో తింటారు అని తెచ్చింది.